ఫ్రెండ్స్, సీజన్ ఫైవ్లో అలాగ కొన్ని కొన్ని సీజన్స్లో కొంతమంది చాలా హైలైట్ అయిపోతారు. సీజన్ త్రీలో వరుణ్ సందేశ్ వాళ్ళ నాయనమ్మ గారు, అలాగే సీజన్ ఫైవ్లో మానస్ వాళ్ళ మదర్, ఇలాగా ఒక్కొక్క దానిలో ఒక్కొక్కరు హైలైట్ అవుతారు. ఈ సీజన్ చాలా చాలా స్తబ్దుగా ఉందన్నమాట. అంటే ఈవెన్ సంజన గారి పిల్లలు, చిన్న పిల్లలు, వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా నార్మల్గా ఉంటూ కనిపించారు. కానీ దివ్య వాళ్ళ మదర్ ఎనర్జీ నెక్స్ట్ లెవెల్ ఉంది. ఆవిడ తనూజకి ఏం చెప్పాలనుకున్నారో భలే భలే చెప్పారండి. ఆవిడ ఎక్స్పీరియన్స్ కానీ, ఆవిడకున్న మంచి ఇంటెలిజెన్స్ కానీ, నేను అనుకోవడం దివ్యకు కూడా అదే వచ్చిందేమో మరి నాకు తెలియదు. కానీ అయితే ఇందుకు తనూజకి ఆవిడ ఏం చెప్పారు అంటే, మీరు ప్రోమోని కరెక్ట్గా చూసినట్టయితే చాలా క్లియర్గా అర్థమవుతుంది. అదేంటో నేను చెప్తాను. మ్యాటర్ ఏంటంటే, నాకైతే ఒకటి అనిపించింది, సేమ్ దివ్య వాయిస్ వాళ్ళ mother voice same to same ఉన్నాయి. నేను ప్రోమో వింటున్నప్పుడు ఆవిడ మాట్లాడుతుంది, ఏంటి దివ్య మాటలు ఈవిడ మాటలు క్రాస్ అవుతున్నాయి అని చూస్తే ఆవిడే మాట్లాడుతున్నారు. అంత అచ్చుగుద్దినట్టుగా ఉన్నాయన్నమాట ఇద్దరు వాయిస్లు. అయితే మ్యాటర్ ఏంటంటే, ఆవిడ వచ్చారంట, సూపర్ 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 ఉన్నారంట. ప్రోమోలోనే కాదు, ఆవిడ ఆల్మోస్ట్ ట్వంటీ మినిట్స్ ఉన్నారు కదా, ట్వంటీ మినిట్స్ రచ్చలేపారు. పర్సనల్గా దివ్యతో ఏమీ మాట్లాడలేదట ఆవిడ. జస్ట్ ఒక వన్ టూ మినిట్స్ నువ్వు బాగా ఆడుతున్నావు, నువ్వు బాగా ఆడుతున్నావు, ఏది జరిగినా కూడా పాజిటివ్గా తీసుకో అని చెప్పేసి ఆవిడ చెప్పారంట. మేబీ ఈ వారం దివ్యానే ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ninety nine point nine percent ఉన్నాయి కాబట్టి మేబీ ఆ పాయింట్ మీద ఏమైనా ఏది జరిగినా నువ్వు పాజిటివ్గా ఉండు, ఏది జరిగినా నువ్వు స్ట్రాంగ్గా ఉండు అని చెప్పారంట. అంతకు మించి సీక్రెట్స్ ఏమీ చెప్పలేదంట. అసలు మొత్తం ఒక ట్వంటీ మినిట్స్ ఆవిడ టైం కదా, మొత్తం హౌస్ అంతా ట్వంటీ మినిట్స్ నవ్వు నవ్వి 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 ఫుల్ పాజిటివ్ ఎనర్జీ వచ్చేసి ఆవిడ నింపేసి మొత్తం అందరిలోకి ఆవిడ బయటకు వెళ్ళిపోవడం జరిగింది. అయితే లాస్ట్లో భరణి గారిని చూసి, మా బ్రదర్ చనిపోయారండి, కానీ ఆయన చూసినప్పుడల్లా మిమ్మల్ని చూసినప్పుడల్లా నాకు నా బ్రదర్ గుర్తొస్తున్నారని అంది. కరెక్టే, ఎందుకనంటే భరణి గారు ఒక మన ఇంట్లో ఒక మనిషిలాగా, మన ఇంట్లో ఒక బ్రదర్ లాగానే ఆయన బిహేవ్ బిహేవియర్ ఉంటుంది. ఏదో పైనుంచి దిగొచ్చిన స్టార్ లాగా అయితే ఆయన ఉండరు. మేబీ భరణి గారికి అందరూ అక్కడే కనెక్ట్ అవుతున్నారేమో నాకు అనిపించింది. అయితే మ్యాటర్ ఏంటంటే, తనూజాకి అసలు తను ఏం చెప్పిందంటే, నేను ఆవిడ ఒక మాట అన్నారు, నా పెద్ద కూతురు నా నా చేతుల్లో నుంచి తీసేసుకుంటుంది, అది నా చేతిలో నుంచి వెళ్ళిపోయింది అని కూడా నాకు తెలీదు, నువ్వు కూడా అంతే, అందరి దగ్గర నుంచి నువ్వు గేమ్ తీసేసుకుంటావు, వాళ్ళకి కూడా తెలీదు నువ్వు తీసేసుకున్నావని అని అన్నారనమాట. అంటే మీకు మ్యాటర్ అర్థమైందా? ఆవిడ చాలా తెలివిగా ఆవిడ హింట్ ఇచ్చారనమాట దివ్యాకి. నాకు తెలిసి దివ్యాకి అర్థమయ్యే ఉంటుంది, దివ్యాకే కాదు అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అర్థమయ్యే ఉంటుంది అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఆహ్, ఆవిడ ఉద్దేశం ఏంటంటే అందరూ నీ గేమ్‌లో ఇన్వాల్వ్ అయ్యారు. నువ్వు గేమ్ ఆడుతున్నావు. నీ గేమ్‌లో అందరూ తెలియకుండానే ఇన్వాల్వ్ అయిపోయారు. వాళ్ళ వాళ్ళ గేమ్‌ని మర్చిపోయి నీ గేమ్‌లో ఆడుతున్నారు అని చెప్పేసి ఆవిడ ఇండైరెక్ట్‌గా చెప్పారు. మేబీ అది తనూజాకి అర్థమైందా లేదా నాకు తెలియదు కానీ నాకైతే క్లారిటీగా అర్థమైంది. అక్కడ కొంచెం దివ్యాకి కానీ కొంచెం ఇమాన్యుల్, ఇమాన్యుల్‌కి ఖచ్చితంగా అర్థమయ్యే ఉంటుంది ఇది. ఎందుకంటే తనూజ మీద కొద్దిగా ఇమాన్యుల్‌కి రైవలరీ ఉంది. ప్లస్ చాలా గేమ్ అనాలిసిస్ చేసే సత్తా కూడా ఉంది కాబట్టి ఇమాన్యుల్, సంజన ఇద్దరు కూడా కనిపెడతారు ఖచ్చితంగా. తనూజకి సంబంధించి ఆ దివ్య వాళ్ళ మదర్ ఏం చెప్పింది అనేది ఖచ్చితంగా వాళ్ళు కనిపెడతారు అనమాట. అయితే ఆవిడ అసలు నాకు ఏమనిపించిందంటే ఆవిడలో గ్రేట్‌నెస్ ఏమనిపించిందంటే ఏదో పక్కకు తీసుకెళ్ళి నువ్వు వాళ్ళతో మాట్లాడకు, వీళ్ళతో మాట్లాడకు, వీళ్ళతో మాట్లాడకు, వాట్- వాళ్ళతో మాట్లాడకు, నీ గేమ్ ఆడు, ఇంకా బ- నాలుగు వారాలే ఉంది. ఇవేం చెప్పలే ఆవిడ. స్ట్రాంగ్‌గా ఉండు, ఏ జరిగినా కూడా పాజిటివ్‌గా తీసుకో. రెండే రెండు ముక్కలు. ఇదే కదా కావాలి. ఎందుకంటే బిగ్ బాస్ టైటిల్ విన్నర్ ఒకళ్ళే, అదైతే దివ్య కాదు. ఆ విషయం దివ్యకు కూడా తెలుసు. ఉన్నంత వరకు బాగా ఆడాలి. ఆ ఆట అనేది ఎప్- ఎప్పుడైనా ఎలా అయినా ఎక్కడికైనా మలుపు తిరగచ్చు కదా. సో అదే విషయాన్ని ఆవిడైతే చెప్పారు. ఆవిడ ఏంటంటే కళ్యాణ్‌కి బెస్ట్ ఫ్రెండ్ అయిపోయారు ఆవిడ. ఆ, ఎందుకనంటే కళ్యాణ్ మేబీ వాళ్ళ మదర్‌ని మిస్ అవ్ ఎందుకంటే ఆహ్, దివ్య వాళ్ళ మదర్ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత కళ్యాణ్ మదర్ వచ్చారు. ఇప్పుడు లైవ్‌లో యాక్చువల్లీ ఇప్పుడే వెళ్ళారు మదర్, వాళ్ళ మదర్ వెళ్ళారు. ఎవరు కళ్యాణ్ వాళ్ళ మదర్ ఇప్పుడే వెళ్ళారు అనమాట. దానికి సంబంధించి కూడా సూపర్ అప్డేట్ ఒకటి ఉంది. ఇక కళ్యా దివ్య అండ్ దివ్య వాళ్ళ మదర్‌ని చూసి నాకు చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది. ఇంకా చెప్పాలంటే దివ్య వాళ్ళ మదర్ మనకి ఇక్కడ కామెడీ యాంగిల్లో చూపించారు కానీ లోపల ఆవిడ కామెడీతో పాటుగా ఎవరికి ఏ రకమైన హింట్స్ ఇవ్వాలి, వాళ్ళకి సంబంధించి దివ్యకి ఏం రకమైన హింట్స్ ఇవ్వాలి, ఎవరు జాగ్రత్తగా ఉండాలి అనే విషయాన్ని ఆవిడ చాలా కామెడీగా సెటారిటికల్గా చెప్పారట. ఆ, అయితే ఈ క్రమంలో రితు విషయంలో, పవన్ డెమాన్ విషయంలో, భరణి గారి విషయంలో, తనూజ విషయంలో ఆవిడ చాలా క్లారిటీగా, ఇమ్ము విషయంలో కూడా ఇమ్ము విషయంలో కూడా చాలా క్లారిటీగా హింట్స్ ఇచ్చారట. అంతేకాకుండా కళ్యాణ్ తనూజ మధ్యనే ఫైట్ జరుగుతుంది అని కూడా హింట్స్ ఇచ్చారంట. ఏమన్నారంటే మీరిద్దరూ ఇక్కడ బెస్ట్ ఫ్రెండ్స్, కానీ బయట మాత్రం మీ ఇద్దరి ఫ్యాన్స్ మాత్రం బెస్ట్ ఎనిమీసా అని చెప్పి చెప్పా చెప్పినట్టు తెలిసిందట. సో ఆ, ఆ, సో ఈ రకంగా ఆవిడైతే హింట్స్ ఇచ్చారు. సో మెయిన్గా ఆవిడ ఏంటంటే వే- రితు డెమాన్ గురించి ఏమనుకుంటున్నారు బయట జనాలు అంటే జనరల్గా కొంచెం ఫ్యామిలీ ఆడియన్స్ ఏమనుకుంటున్నారు అంటే ఫస్ట్ డెమాన్ వెళ్తాడు, తర్వాత రితు వస్తది, తర్వాత రితు వెళ్తాడు, తన వెనకాల డెమాన్ వెళ్తాడు, వీళ్ళిద్దరు కలిసి ఇంకో చోటకి వెళ్తారు. పోనీ వెళ్ళిన వాళ్ళు వెళ్ళినట్టుగా ఉంటారంటే గొడవలు పడతారు, ఆ గొడవల తర్వాత నాకు సరే ఆడుకుంటారు అని చెప్పేసి అంటే ఏది రిపీట్ అవుతోంది, ఎలా బయటికి వెళ్తోంది అనేది చాలా సెటరిటికల్‌గా అదరగొట్టేశారు. నాకేమనిపించిందంటే దివ్య కన్నా కూడా దివ్య వాళ్ళ మదర్ బిగ్ బాస్ కంటెస్టెంట్ అయితే నెక్స్ట్ లెవెల్ కంటెంట్ వచ్చేది, నెక్స్ట్ లెవెల్ ఎంటర్టైన్మెంట్ వచ్చేది అని నాకు అనిపించింది. అయితే సంజన గారి ఫ్యామిలీ ఫస్ట్ వచ్చింది. నెక్స్ట్ కళ్యాణ్ వాళ్ళ ఫ్యామిలీ వచ్చారు. సారీ, దివ్య ఫ్యామిలీ వచ్చింది. నెక్స్ట్ కళ్యాణ్ వాళ్ళ ఫ్యామిలీ వచ్చారు. కళ్యాణ్ ఫ్యామిలీ రావడం అంటే జస్ట్ వాళ్ళ మదర్ వచ్చారట. వాళ్ళ మదర్ వచ్చారంట. నెక్స్ట్ రేపటికి వచ్చేసరికి భరణి గారి డాటర్ కాదంట, భరణి గారి మన అబ్బాయి అంట, వాళ్ళ అబ్బాయి అంట, భరణి గారి అబ్బాయి వచ్చారంట బిగ్ బాస్ హౌస్లోకి. ఎందుకంటే భరణి గారి డాటర్ జాబ్ చేస్తున్నారు కదా, అయితే ఆవిడకి ప్రొఫెషనల్గా ఇదే అయిందంట, సో రాలేదంట. ఇక ఈ వారం ఆల్మోస్ట్ బుధవారం అయిపోయింది, గురువారం వచ్చేస్తుంది. ఓటింగ్ పరిస్థితి ఏంటి అంటే క్లీన్ అండ్ క్లియర్ ఈ వారం ఎలిమినేట్ అయిపోయేది దివ్యానే. సో ఇంతకన్నా మించింది లేదు. మోస్ట్లీ ఒక రకంగా దివ్య లక్కీ అని చెప్పుకోవాలండి. ఎందుకనంటే చాలా మంది టాప్ ఫైవ్ అనుకుంటారు, బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టేటప్పుడు టాప్ ఫైవ్ అనుకుంటారు. లేదు టాప్ ఫైవ్ కాదనుకుంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ బిగ్ బాస్ హౌస్లోకి రావాలనుకుంటారు. ఎందుకంటే అదొక ఒక క్యూట్ మూమెంట్ అది. సో అటువంటి మూమెంట్ దివ్యాకి దక్కింది కాబట్టి ఈ వారంతా నిజంగా ఎలిమినేట్ అయినా కూడా యాక్సెప్టబుల్ అని చెప్పుకోవాలి. ఎందుకనంటే నిజానికి దివ్య, రితు అండ్ సంజన వీళ్ళు ముగ్గురు కూడా డేంజర్ జోన్లో ఉన్నారనమాట. ఓకే, ఈ డేంజర్ జోన్లో రితు ఏమో అసలు నామినేషన్స్లోనే లేదు. సంజన వచ్చేసరికి ఆమెకి ఈ వారం దొరికిన హైప్ మామూలుగా లేదు. ఎందుకంటే వాళ్ళ పిల్లల విషయంలో కానీ, ఆమె పడుతున్న సఫరింగ్ కానీ, ఓటింగ్ పరంగా కానీ సంజన టాప్లోనే ఉంది దివ్య కన్నా. సో దివ్య అయితే ఎలిమినేట్ అయిపోవడం దాదాపు హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పచ్చు. రితు కనుక నామినేషన్లో ఉండుంటే రితు ఎలిమినేట్ అయిపోయేది. రితు ఎలిమినేట్ అయితే ఖచ్చితంగా డెమాన్ పవన్ టాప్ ఫైవ్కి వెళ్ళిపోయి ఉండేవాడు. అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే తనూజ కూడా నెగిటివ్ అయింది కదా. చాలా మంది ఏమన్నారంటే అరే రితుని ఎందుకురా బాబు సేవ్ చేసింది, భరణి గారిని కదా సేవ్ చేయాల్సింది, రితుని ఎందుకు చేసిందని అందరూ అన్నారు. మేబీ రితు ఉంటే అటు తనూజాకి డెమాన్కి ఇద్దరికి కూడా నెగిటివ్ ఏమో అని నాకు అనిపించింది. అనవసరంగా అంతే ఒక్కొక్కసారి రాంగ్ మూవ్ జరుగుతుంటాయి కదా బిగ్ బాస్ హౌస్లో, అదే జరిగిందని నాకు అనిపించింది. మరి నేను చెప్పిన దానిలో మీరు ఎక్కడ కనెక్ట్ అయ్యారనేది కూడా మా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching.